ఆస్కార్ అవార్డు విజేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నోబెల్ అవార్డు గ్రహీత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆయన చేతులున్నది పిచ్చి కాగితం అనుకుంటుండ్రా ఏంది? ఒక్కసారి కళ్ళు తుడుచుకొని చూడండి, అది ఆస్కార్ అవార్డు. ఎవరు ఇచ్చిండ్రు అనుకుంటుండ్రు? అమ్మ సోనియమ్మ. ఎందుకు ఇచ్చిండ్రు అనుకుంటుండ్రు? మన తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన బాగా చేసినావు బిడ్డ, నీకు శబాష్ అని చెప్పి ఆస్కార్ అవార్డు ఇచ్చిందంట. మన తెలంగాణ రాష్ట్రంలో రాబోయే మన లోకల్ బాడీ ఎలక్షన్లల్లో 42% మన బీసీ బిడ్డలకు రిజర్వేషన్ ఇయ్యాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటుండు. నిజంగా కూడా ఇయ్యాలి, మన బీసీ బిడ్డలకు న్యాయం జరగాలి. కానీ మళ్ళా ఈ 42% కులగన బీసీ జనాభాల ముస్లింలను ఎందుకు కలిపినరు? అంటే ఈ 42% బీసీలు పోటీ చేయాలని అంటారు, మళ్ళీ అందులో 15% ముస్లింలను కలిపిండ్రు. అంటే మళ్ళీ ఏమాయాయి? మళ్ళీ బీసీలకు అన్యాయం అయింది కదా. అంటే మన బీసీ బిడ్డలకు మళ్ళీ అన్యాయం చేసిండు రేవంత్ రెడ్డి. మళ్ళీ ఒక దిక్కు 15% జనాభా ఉన్నది, ఎవరు? అగ్రకులాల జనాభా మన తెలంగాణ రాష్ట్రంలో. మళ్ళీ 15% అగ్రకులాల జనాభా ఉన్న తెలంగాణ రాష్ట్రానికి 46% మంత్రి పదవి ఎందుకు ఇచ్చిండంట రేవంత్ రెడ్డి? మీరు చూసుకుంటే ఒకసారి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి, పొంగులేటి సుధాకర్ రెడ్డి, శ్రీధర్ బాబు, ఇక అంత లెక్క 46%. మళ్ళీ అది ఉన్నది ఎంత జనాభా? 15%. మనదేమో 42% బీసీ మనది. మళ్ళీ మనకేంది? ఏమీ లే. అదే చిత్తశుద్ధి రాహుల్ గాంధీ గారికి రేవంత్ రెడ్డి గారికి ఉంటే నేను ఒక్కటి అడుగుతున్నా, మన రాష్ట్రంలో బీసీ జనాభా ఎక్కువ, మళ్ళీ అట్లాంటప్పుడు మనకి రెడ్డి ఎందుకు ముఖ్యమంత్రి? మన పొన్నం ప్రభాకర్ అన్న లేడా? మన కొండ సురేఖ అక్క లేదా? మన బీసీ బిడ్డ వాళ్ళని ముఖ్యమంత్రి చేయండి, అప్పుడు చూద్దాం మీకు నిజంగా కూడా బీసీలు అంటే ప్రేమ ఉంటుందని. ఇప్పుడు నేను చెప్తున్నా, వీళ్ళకి బీసీల మీద ప్రేమ లేదు, మన బీసీ ఓట్ బ్యాంక్ మీద ప్రేమ వీళ్ళకి. ఇప్పుడైనా తెలంగాణ ప్రజలారా వీళ్ళు చేసే మోసాలని గ్రహించండి.